హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఆ శివయ్య యొక్క దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి వల్ల మీరు హ్యాపీగా లేరు, తను మీకు చాలా ఇబ్బందులు కలిగించబోతున్నారు చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నానండి. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. 1 2 3 4 5 6 7 8 9 10. Bottom the deck వచ్చేసి ఫోర్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. అంటే మీ యొక్క వ్యక్తి చాలా మనీ మైండెడ్గా ఉన్నారు. అంటే మీరు ఒకవేళ తన నుంచి మనీ కనుక ఆశించినట్లయితే ఆ పర్సన్ రానివ్వకుండా ఉండాలని అయితే చూస్తూ ఉన్నారండి. సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, మిమ్మల్ని చాలా కష్టపెడుతూ ఉన్నారు. అంటే మీరు కష్టపడుతూ ఉంటే కూడా ఆ పర్సన్ చాలా చూస్తూ ఉంటారనమాట. మీకు ఇప్పటికే చాలా ఛాలెంజెస్, అంటే మీరు తన నుంచి కానీ తన యొక్క ఫ్యామిలీ నుంచి కానీ, మ్యారీడ్ పీపుల్ అయితేనేమో తన ఫ్యామిలీ నుంచి, అన్మ్యారీడ్ వాళ్ళైతేనేమో వాళ్ళ యొక్క చుట్టూ ఉన్న వాళ్ళ నుంచి మీ పర్సన్ మిమ్మల్ని చాలా ఇబ్బందులు ఎదుర్కొనేలాగా చేశారు. తన వల్ల మీకు అంటే మీకు మీరు ఆ వ్యక్తి మీ లైఫ్లోకి రావడం వల్ల మీరు తన వల్ల హ్యాపీగా ఉన్న మూమెంట్స్ కంటే తన కోసం సఫర్ అవుతూ మిమ్మల్ని మీరు సాక్రిఫైస్ చేసుకుంటూ మీ వర్క్ మీవన్నీ పక్కన పెట్టి తన గురించి ఆలోచించడం ఎక్కువ, అంటే టైమ్, లాట్ ఆఫ్ టైం అయితే మీరు ఆ పర్సన్ కోసం కేటాయించడం, ఇది మీ యొక్క డేలో మీ యొక్క కృత్యం అయితే కావడం అయితే జరిగింది. ఇలా ఆలోచిస్తున్నారనమాట. మీకు అసలు ఏంటంటే టైం అనేది కూడా ఆ వ్యక్తి పట్లనే మీరు ఎక్కువ కేటాయించడం అనేది జరుగుతుంది. మీ లైఫ్లో మీ స్టాండర్డ్స్ మీరు అన్నీ కూడా పక్కన పెట్టారు. అంటే మీ వర్క్ కంటే కూడా ఈ వ్యక్తిని మీరు ఎక్కువగా అయితే ఇష్టపడుతూ ఉన్నారు. అంటే ఎప్పుడైనా ఒక మనిషికి ఇష్టపడ్డ వ్యక్తి నుంచి ఎక్కువ పెయిన్ రావడం అనేది అయితే జరుగుతుంది. బట్ ఏంటంటే ఆ పర్సన్ మీ ఎమోషన్స్ తోటి అయితే ఆడుకుంటున్నారండి. కావాలనే తను మీకు చాలా కాంపిటీషన్స్ సృష్టించడం, తను అంటే మీరు తన వెనకాల పరిగెత్తాలి, తనని చేజింగ్ చేయాలి. అంటే మీరు అట్లయినా మరి వ్యక్తి మీతో ఉంటారా అని అంటే నచ్చితే ఉంటారు, లేదంటే లేదండి. అక్కడ మీరు ఒక ఆప్షన్ మాత్రమే అలా క్రియేట్ చేశారనమాట. 10 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. మ్యారీడ్ పీపుల్ వాళ్ళకైతేనేమో మీ వ్యక్తికి మీకు కిడ్స్ ఉన్నారు, మీది కోర్ట్ ఇష్యూస్ చుట్టూ నడుస్తూ ఉంది, పోలీస్ స్టేషన్స్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు, ఎప్పుడు ఆర్గ్యుమెంట్లు, కాన్ఫ్లిక్టులు, గొడవలు, మీ రిలేషన్లో ఎప్పుడు కూడా హ్యాపీనెస్ అనేది లేదు. తనతో ఉన్నప్పుడు లేదు, ఎప్పుడు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్, ఇప్పుడు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్సే క్రియేట్ అయితే అవుతూ ఉన్నాయన్నమాట. ఇలా చేస్తూ మిమ్మల్ని అయితే ఇబ్బందులు అయితే పెడుతూ ఉన్నారు. అంటే మీ జీవితంలో తాను ఉండరు, మిమ్మల్ని తన జీవితంలో ఉండనివ్వరు, మీలాగా మిమ్మల్ని ఉండనివ్వరు. అంటే ఎందుకోసం సాక్రిఫైస్ చేస్తున్నారో తనకి తెలియదు, తనెవరి కోసం మిమ్మల్ని సాక్రిఫైస్ చేస్తున్నారో అర్థం కాదు. అంటే ఈ వ్యక్తి లైఫ్లో చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. అందువల్ల మీకు ఎప్పుడు బాధ అనేది ఇస్తారనమాట. మంచి పర్సన్ అయితే కాదు. ఇక్కడ మనీ ప్రాబ్లం కూడా చూపిస్తుంది. అంటే ఆ వ్యక్తి మీకు ఎలాంటి ప్రాఫిట్స్, బెనిఫిట్స్ అనేటివి ఉండొద్దు, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండొద్దు అనేది కూడా తన యొక్క ఇంటెన్షన్ అండి. నెక్స్ట్ వచ్చేసి మీరు తన లైఫ్లో నుంచి పూర్తిగా వెళ్ళిపోవాలి, అది కూడా విత్ సాడ్నెస్ తోటి వెళ్ళాలన్నమాట. అలా వెళ్తే తనకి హ్యాపీ. మీరు ఎప్పుడు డిసప్పాయింట్మెంట్ అయి మీరు మీ లైఫ్లో ఎలాంటి అబండెంట్ ఉండొద్దు, అంటే మీరంటూ ఒక సెక్యూర్ లైఫ్ తోటి ఉండొద్దు, మీ పైన మీకు ఒక నమ్మకం అనేది ఉండొద్దు, మీరు ఎవరితో మాట్లాడొద్దు, మీకు ఒంటరి లైఫ్ అనేది ఉండాలి. తను మిమ్మల్ని వదిలేస్తే మీకు ఒక పనిష్మెంట్ లాగా ఉండాలి, మీరు సఫర్ అవుతూ ఉండాలి అనేది తన యొక్క ఆలోచన. ఇవి ఫ్యూచర్లో కూడా కలిగించాలని చూస్తున్నారు. కొందరు వ్యక్తులు అయితే మీకు ఆల్రెడీ ఇప్పుడు కలిగిస్తూ ఉన్నారు. మ్యారీడ్ పీపుల్కి అయితే ఇది ఎక్కువగా కనెక్ట్ అవుతుందండి. అంటే ఇప్పుడు ఆ వ్యక్తి వల్ల మీరు రెండు రూట్లలో చూస్తూ ఉన్నారనమాట. అంటే మిమ్మల్ని తన రూటుకి రానివ్వడం లేదు, అలాగని తను మీ రూటుకి రావడం లేదు. మీరు ఒక క్రాస్ రోడ్లో ఉండి చూస్తున్నారు ఏ వే అది తీసుకోవాలనేసి. అంటే తన లైఫ్లోకి వెళ్ళాలా అంటే మీరు ఇప్పటికే చాలా ఇబ్బందులు, ఎన్నెన్నో మూమెంట్స్ అయితే ఫేస్ చేయడం అయితే జరిగింది. మీ లైఫ్లో హ్యాపీనెస్ అయితే లేదు, ఎలాంటి గ్రోత్ కూడా లేదు, చాలా ఇబ్బందులు అయితే పెట్టారండి. నెక్స్ట్ వచ్చేసి ప్రజెంట్ మీరు కూడా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే ఈ వ్యక్తి మీకు తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళి మీ పైన నిందలు అభాండాలు మోపుతూ మీరు క్యారెక్టర్ పైన మిమ్మల్ని చాలా సఫర్ చేస్తూ మీకు డివోర్స్ ఇవ్వాలని, ఆ మ్యారీడ్ పీపుల్ అయితే మీకు అన్నీ లాస్ చేయాలి, ఒక డిప్రెషన్ స్టేట్కి అనేది సారు అంటే ఎప్పుడు సాడ్నెస్ అనేది ఇవ్వాలి అనేది ఆ పర్సన్ యొక్క ఇంటెన్షన్ అండి. తను ఆల్రెడీ ఏంటంటే కొందరు మేల్ అయినా ఫీమేల్ అయినా ఏంటంటే వాళ్ళ నుంచి ప్రాఫిట్ అనేది ఒక పర్సన్ ఈ బంధంలో ఎలా ఉంటుందంటే అధికమైన ప్రాఫిట్స్ పొందుతారండి, ఇంకొకరు బాధ పొందుతారు. అంటే మీ వ్యక్తి ఏంటంటే మీవన్నీ లాక్కొని మీకే పెయిన్ ఇచ్చే టైప్ అన్నమాట. అలాంటి వ్యక్తి మీ వ్యక్తి. ఈ రిలేషన్లో మీరు ఎప్పుడు కూడా హ్యాపీగా ఉన్నది లేదు. తను మీతోటి ఉన్నప్పుడు లేదు, పోనీ వదిలేసి పూర్తిగా మీవేవో మీకు ఇచ్చేస్తే మీ లైఫ్ ఏదో మీరు లీడ్ చేస్తారు కదా, అలా కూడా తను చేయరనమాట. అంటే తన వ్యక్తిత్వం ఏంటంటే మీరు తనకి దక్కనందుకు, తన ఈగో అనేది మీరు హర్ట్ చేసినందుకు మీకు ఎలాంటి ప్రాఫిట్స్ బెనిఫిట్స్ అనేటివి ఉండకూడదు. అది మీ నుంచి తన నుంచి ఉండకూడదు. పైగా మీకు ఇంకా సొసైటీ నుంచి నిందలు అవమానాలు ఉంటూ ఉంటే మీరు తన గురించి సఫర్ అవుతుంటే తను ఒక ఆనందం అనేది పొందడం అనేది జరుగుతుంది. ఇలాంటి ఇబ్బందులన్నీ కూడా మీకు కలిగించబోతూ ఉన్నారు. అంటే అది మీ యొక్క ఫ్యామిలీ మెంబర్సే మిమ్మల్ని నిందించవచ్చు, లేదా చుట్టూ ఉన్న వాళ్ళే. అంటే అక్కడ ఏం చూపిస్తారంటే ఈ పర్సన్ మీకైతే ఒక సింగిల్ ఎంపీ ఖర్చు పెట్టారండి. మీకు మిమ్మల్ని కాదనుకొని మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, లేదంటే తను ఈగో హర్ట్ అయిన దగ్గర ఎక్కడైనా కూడా ఎంత మనీ అయినా అంటే పెట్టడానికి వెనకాడరు. ఆ మనీ కూడా తను ఏం కాదండి, తను ఆల్రెడీ మీ నుంచి లాక్కున్న డబ్బు కావచ్చు, మనీ కావచ్చు, అవి తీసి తను ఖర్చు పెట్టడం అనేది అయితే జరుగుతుంది. తను ఈ ఫార్ములా వాడుతూ మీకు ఇబ్బందులు అయితే గతంలో కలిగించారు, ఇన్ ఫ్యూచర్లో కూడా కలిగించబోతూ ఉన్నారు. తన నుంచి మీకు ఎలాంటి ప్రాఫిట్స్ అయితే ఉండవండి, బెనిఫిట్సే. అంటే బెనిఫిట్స్ ఉండవు ఎప్పుడు కూడా. తను బెనిఫిట్ పొందుతారు, మీకు లాస్ అనేది చేసేసి ఇబ్బందులు అనేది కలిగిస్తారు. మిమ్మల్ని గతంలో ఆడుకోవడం జరిగింది, ఇప్పుడు ఫర్దర్గా కూడా తను అలాగే చేయబోతూ ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందండి. అంటే ఈ వ్యక్తి ఇంకా మిమ్మల్ని ఏం చేస్తే బాగుంటుంది, మీకు మీ లోపల ఉన్న ధైర్యాన్ని అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసేయాలి. మీకు వ్యూవర్స్కి మీరు ఇప్పటివరకే తనని చాలా చేజ్ చేసి ఉంటారు, పబ్లిక్లో నిలదీసి ఉంటారు, ప్రశ్నించి ఉంటారు, నాకెందుకు ఇలా ద్రోహం చేశావని మీరు ఎన్నోసార్లు అడిగి ఉంటారు. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా మీరు ఆ వ్యక్తి చేస్తూ ఉన్నారండి.
అంటే ఫైట్ చేయొచ్చు, మిమ్మల్ని సైలెంట్ కోల్డ్ వార్ చేయొచ్చు. మీ ముందేమో తను ఒక భయానకమైన అది వేషం వేసి మీ వెనకాలనేమో నటించవచ్చు. ఇవన్నీ క్రియేట్ చేసిన తన నిజ స్వరూపం ఇదని మీరు చెప్పొచ్చు, నిందించవచ్చు, తను ఇలా చేస్తున్నారని మీరు పబ్లిక్ చేయొచ్చు. అయితే ఆ పబ్లిక్ చేసిన మీ లోపల ఉన్న ధైర్యాన్ని తీసేయాలి. మీరు తన లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీని కూడా మీరు చేంజ్ చేయొచ్చు అండి. తనకు ఆల్రెడీ మీరు కాకుండా ఆప్షన్స్ ఉన్నాయి, మనీ ఉన్నాయి. అయితే తనకేంటంటే మీకు ఎలాంటి ప్రాఫిట్స్ అనేటివి చెందనియొద్దు ఆలోచిస్తూ ఉన్నారనమాట. క్వీన్ ఆఫ్ అంటే తను ఏం చేస్తున్నారంటే మీ లోపల ఉండే ఆ స్వేచ్ఛ, అంటే మీరు తను మిమ్మల్ని ఒక బందిఖానాలో వేసినా కానీ మీ మనసునైతే మీరు ఎప్పుడు ఇండిపెండెంట్గా ఉంచుకుంటారు. అంటే మీ డెసిషన్ అనేది మీకు మంచి అయినా చెడైనా అది మీ యొక్క ఆలోచన పరిధి పైననే మీరు తీసుకొని ఉంటారనమాట. మీరు ఎవ్వరి మాటని లెక్క చేయరు, ఖాతరు చేయరు, అలాంటి వ్యక్తి అనమాట మీరు. అంటే ఇప్పుడు మీకు ఆ స్వేచ్ఛ అనేది ఉండొద్దు, ఫ్రీడమ్ అనేది ఉండొద్దు, మీ లోపల ఉన్న ధైర్యాన్ని మొత్తం డౌన్ఫాల్ చేయాలనేది తన యొక్క ఆలోచన, ఇంటెన్షన్ అండి. నెక్స్ట్ వచ్చేసి హ్యాంగ్డ్ మ్యాన్ వచ్చింది. అంటే తను ఎంతో ప్రయత్నం అయితే చేస్తున్నారు, మీకు మానసికమైన పెయిన్, శారీరకమైన పెయిన్, బాధ అనేది ఇస్తున్నారు. ఇన్ని చేసినా కానీ తను ఇప్పుడు మిమ్మల్ని జీరో స్టేట్కి తీసుకొచ్చినా ఇబ్బందులు పెట్టాలనన్నా తను కూడా హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్ తన వల్ల పూర్తిగా కావడం లేదు. ఎందుకనంటే తను మీకు మనీ రావద్దు అనేసి వేరే వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళకి అంటే లంచాలే పోస్తూ ఉన్నారా, తను ఏం చేస్తున్నారా తెలియదు. అంటే మిమ్మల్ని నెగ్గడానికి, తను గెలవడానికి ఎంత అయినా తను ఒక మూర్ఖుడండి. అంటే తను వాళ్ళ కోసం ఎంత మనీ అయినా ఇన్వెస్ట్ అయితే చేస్తూ ఉన్నారు. అది మీ రిలేషన్షిప్ బాగుపరచుకోవడానికి ఆ మనీ యూజ్ చేసి మిమ్మల్ని మీ పిల్లల్ని చక్కగా పోషించుంటే బాగుండేది. బట్ అదేంటంటే దాన్ని మిస్లీడ్ చేస్తూ మీ పైన గెలవడానికి, తన యొక్క పంతం గెలవడానికి, చుట్టుపక్కల మంచి అనిపించుకోవడానికి వాళ్ళకి డబ్బు అనేది ఇచ్చేస్తే వాళ్ళు అంటే అది చేసేది అధర్మమైనా కూడా డబ్బు అనేది ఇచ్చి తన చుట్టూ ఉన్న వాళ్ళని కొనుక్కోవడం అయితే జరుగుతుంది మీ వ్యక్తి. నెక్స్ట్ వచ్చేసి ఎంపరర్ అండి. చాలా పొగరు అనేది ఉంటుంది. అంటే ఇప్పుడు ఏంటంటే ఆ పొగరు వల్ల మీకు ఏదైనా ఈ వ్యక్తి చాలా మూర్ఖుడిలాగా ప్రవర్తిస్తారండి. తనదే నెగ్గాలి కానీ అంటే ఈ వ్యక్తి మనస్థితి ఏంటంటే తాను పట్టిన కుందేలుకు మూడే, నాలుగు అంటే వీళ్ళు యాక్సెప్ట్ చేయరు. అలాంటి మనస్తత్వం ఉన్న పర్సను మీకు కావాలని ఇబ్బందులు పెట్టడం, ఇబ్బందులకు గురి చేయడం తను గతంలో చేశారు, ఇన్ ఫ్యూచర్లో కూడా మీకైతే చేయబోతూ ఉన్నారు. తను అసలే తగ్గరండి. తను ఒకవేళ డౌన్ఫాల్ అయ్యే సిచ్యువేషన్ ఉన్నా హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్స్కి వస్తారు. అంటే ఆ గొడవని డిలేస్ చేస్తారనమాట. డిలే చేయడం వల్ల అది అక్కడ మీకు చెప్పే మనుషులకు వెక్స్ అయిపోతారు, లేదంటే మీరు వెక్స్ అయిపోతారు. ఇలా కావడం వల్ల ఏంటంటే మీ యొక్క పేషెన్సీ లెవెల్ అనేటివి డౌన్ఫాల్ చేస్తారనమాట తను. అలా చేసేస్తూ మీకు ఇబ్బందులు అయితే పెడతారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. తను మీరేమనుకుంటూ ఉన్నారంటే మీ యొక్క రిలేషన్షిప్ని మీరు కాపాడుకోవాలి. ఎందుకంటే మీ వెనకాల చిల్డ్రన్స్ ఉండొచ్చు మ్యారీడ్ పీపుల్కి అయితే, లేదంటే అన్మ్యారీడ్ వాళ్ళైతే మీరే తన లోపల ఆల్రెడీ మీరు తనని ఒక మీ లైఫ్ పార్ట్నర్గా ఇమాజిన్ చేసుకోవడం వల్ల తను లేకుంటే మీకు ప్రపంచమే లేదు అనే విధంగా కూడా మీ యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. అందువల్ల మీరు ఈ పర్సన్ తోటే కలిసి ఉండాలని మీరు అనుకుంటూ ఉన్నారండి. కానీ అది మరి మీకు పాసిబుల్ అవుతుందా లేదా చూద్దాం. మ్యాజిషియన్ కార్డ్ వచ్చింది. ఆ వ్యక్తి అయితే మ్యానిపులేట్ అయితే చేస్తారండి. అంటే తనకు మీరు కావాలని అనుకుంటే యాక్సెప్ట్ చేస్తారు, లేదు అనుకుంటే మిమ్మల్ని వదిలించుకుంటారనమాట. మ్యాజిషియన్ వచ్చింది. మీ పర్సన్ చాలా మాయమాటలు అయితే చెప్తారు. తను మీతో కలిసి ఉండాలనుకుంటే ఉంటారు, లేదంటే డిస్పాచ్ అయి వెళ్ళిపోతారు. తనకు ఆల్రెడీ థర్డ్ పార్టీ అయితే ఉంది. తను మీకు హార్ట్ బ్రేక్ చేశారు, ఇబ్బందులు పెట్టారు, పెడతారు కూడా. 50-50% ఉంది అనమాట. అంటే మీ లైఫ్లో మిమ్మల్ని పూర్తిగా వదిలేయరు, మీ లైఫ్లోకి రారు, తన లైఫ్లోకి ఉండనివ్వరు. నచ్చితే ఉంటారు, లేదంటే లేదు. అంటే మీ లైఫ్ మొత్తంగా ఒక తెగిన గాలిపటం అన్నమాట. అది పోయి ఏ కొమ్మ పైన వాలుతుందో తనకి ఏది చేయాలనిపిస్తే మిమ్మల్ని అది చేస్తారనమాట. అంటే మీరు ఒక పులికి చిక్కిన ఒక జింక పిల్లలాగా తను మిమ్మల్ని వేటాడుతూనే ఉంటారనమాట. అలా చేస్తారనమాట. తన యొక్క ఇన్ఫ్లుయెన్స్ అయినా ఉపయోగించవచ్చు, మనీ అయినా ఉపయోగించవచ్చు. అలాంటి వ్యక్తి మీది ఇది ఏ వ్యక్తిని ఇమాజిన్ చేసుకొని చూస్తారో ఆ పరిస్థితుల మధ్య, అంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్కే కాకుండా మీరు ఇంకా ఎవరిని ఇమాజిన్ చేసుకొని చూస్తారో మీకు వాళ్ళకి రీడింగ్ అనేది రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. మీకు ఆపోజిట్గా ఉన్న జెండర్ యొక్క రాశులు వచ్చేసి మేష, సింహ, ధనుస్సు రాశులు అండి. అలాగే వృషభ, కన్య, మకర రాశులు, కర్కాటక, వృచ్చిక, మీన రాశులు వచ్చాయి. మిథున, తుల, కుంభరాశులు. మేషం నుంచి మీనం వరకు ప్రతి ఒక్క రాశి రావడం అయితే జరిగింది. తనైతే మీ పట్ల చాలా ఏంటంటే వాయిలెన్స్గా ఉన్నారు చాలా. ఈ వ్యక్తి ఆల్రెడీ మీ లైఫ్లో చాలా వాయిలెన్స్ అనేది చేసే వెళ్ళడం జరిగింది. తన వల్ల మీకు ఎప్పుడు ఈ ఏడుపే. మీరు కొన్ని అంటే 2-3 ఇయర్స్ ఎబో కూడా మీరు అవుతుంది సపరేషన్లో ఉండి, లేదా అంతకు మించి ఉన్న ఈ రిలేషన్లో మీకు ఎప్పుడు కూడా హ్యాపీ లేదు. తను ఇక మీకు ఫ్యూచర్లో కూడా ఉండొద్దు సంతోషం అనే విధంగా ఆ యొక్క వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మీరు తన పైన హోప్స్ పెట్టుకోవడం వల్ల మీకైతే ఎలాంటి యూజ్ అయితే ఉండదు. ఇలాంటి మైండ్ సెట్ తోటి అయితే మీ వ్యక్తి ఉన్నారు. తనతోటి ట్రావెల్ చేస్తారా, డిస్పాచ్ అయిపోయి మీరు మీ లైఫ్ మీరు చూజ్ చేసుకుంటారా, చాయిస్ ఆఫ్ యువర్స్ అండి. ఈ ఈ రాశులు రావడం అయితే జరిగింది. ఇక్కడ మీ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 5, 6, 16, 18, 24, 20, 15, 25, 26, 13, 4, 1, 11, 8, 30.
నెక్స్ట్ వచ్చేసి ఎఫ్ లెటర్ అండి. F letter, C letter, D letter, U letter, B letter, A letter, W letter, Y letter, R letter, P letter, I letter, T letter, V letter ఇవి రావడం అయితే జరిగింది. నేను చెప్పే ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. మీకు రెజినేట్ అయిన పాయింట్స్ తీసుకొని రెజినేట్ కానీ లీవ్ చేయండి. వేరే వాళ్ళకి రెజినేట్ కావడం అనేది అయితే జరుగుతుంది. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, సపోర్ట్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.